Hi friends, welcome to my channel. మీరు ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకుంటే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని జెన్యూన్ వీడియోస్ మరియు రివ్యూస్ అయితే పొందండి. ఈ వీడియోలో వచ్చేసి నేను alluarjun గారు మరియు అట్లీ గారి కాంబినేషన్లో వచ్చేసి ఒక మూవీ అయితే రాబోతుంది అయితే మనకు తెలుసు. ఆ మూవీ యొక్క ఒక అప్డేట్స్ అయితే వచ్చేసాను. అదేంటంటే alluarjun గారు ఈ మూవీలో వచ్చేసి డ్యూయల్ రోల్ అయితే చేయబోతున్నారంట. ఇదైతే మూవీ అఫీషియల్ నుంచి మూవీ టీం నుంచి అయితే అఫీషియల్గా రాలేదు. బట్ నేనైతే నేనైతే ఖచ్చితంగా అయితే చెప్పగలను. అది ఎలాగంటే ముందుగా ఈ మూవీ వచ్చేసి అట్లే గారు alluarjun గారి కంటే ముందు సల్మాన్ ఖాన్ గారికి ఈ మూవీ యొక్క స్టోరీ అయితే నెరేట్ చేయడం అయితే జరిగింది. దానికి సల్మాన్ ఖాన్ గారు కూడా ఓకే అయితే చెప్పారు. ఇక్కడ కట్ చేసి ఆ మూవీలో వచ్చేసి ఇంకో క్యారెక్టర్ అయితే హీరోకి అయితే ఒక ఫుల్ స్కోప్ అయితే ఉందంట, ఒక ఇంపార్టెంట్ రోల్ అయితే ఉందంట. అదే ఒక మల్టీ స్టార్లుగా అయితే తీద్దాం అనుకున్నారు. ఆ పాత్ర కోసం సూపర్ స్టార్ రజనీకాంత్ గారిని అయితే అప్రోచ్ చేయడం అయితే జరిగింది. ఆయనకైతే స్టోరీ అయితే వినిపించారు. బట్ ఆయన నుంచి అయితే గ్రీన్ సిగ్నల్ అయితే రాలేదు, ఆయన రిజెక్ట్ చేశారు. కానీ ఆయన నిర్ణయం అయితే ఏమైతే తెలపలేదు. సో ఆ విధంగా అయితే ఆయన సూపర్ స్టార్ రజనీకాంత్ గారు ఆ సినిమాలతో భాగం కాలేదు. అది కాక ఆ మూవీకి వచ్చేసి ఏడు వందల కోట్లకు పైగా బడ్జెట్ అయితే ఉంటుందంట. ఇంత బడ్జెట్తో సల్మాన్ ఖాన్ గారితో మూవీ చేస్తే నార్త్లో అయితే ఓకే, ఇక సౌత్లో అయితే కలెక్షన్లు అయితే చాలా వరకు రాబట్టడం అయితే చాలా కష్టం అవుతుంది. పైగా బాలీవుడ్ హీరోల యొక్క మార్కెట్ వచ్చేసి డౌన్ఫాల్ అవుతుంది. కాబట్టి సల్మాన్ ఖాన్ గారితో ఈ ప్రాజెక్ట్ చేస్తే కాస్త రిస్కీ అవుతుందనే ఉద్దేశంతో ఆ ప్రాజెక్ట్ని అయితే అప్పటివరకు అయితే ఆపేశారంట. మరి అదే స్టోరీని alluarjun గారికి అయితే అట్లే గారు అయితే చెప్పడం జరిగితే జరిగింది. alluarjun గారు కూడా మూవీ స్టోరీ విని ఎగ్జైట్ అయ్యి సినిమాకి అయితే గ్రీన్ సిగ్నల్ అయితే ఇవ్వడం జరిగింది. బట్ ఇక్కడ కూడా అదైతే ప్రాబ్లం వచ్చింది. ఆ మూవీలో వచ్చేసి ఇంకో రోల్ కోసం అయితే తమిళ నుంచి శివకార్తికేయన్ గారిని అయితే అడిగారంట రోల్ తీసుకోవడానికి. ఆయన కూడా స్టోరీ విని ఆయన కూడా ఈ స్టోరీ క్యారెక్టర్ని వచ్చేసి రిజెక్ట్ చేయడం అయితే జరిగింది. సో ఇంకా alluarjun గారు అట్లీ గారు దీని గురించి డిస్కషన్ చేసి ఇంకా ఈ మూవీలో వచ్చేసి వేరే హీరోను వద్దు, ఇంకా నేనే డైరెక్ట్గా డ్యూయల్ రోల్ అయితే చేస్తానని alluarjun గారు అయితే చెప్పడం అయితే జరిగిందంట. దానికి కూడా అట్లీ గారు ఒప్పుకోవడంతో ఈ విధంగా alluarjun గారు వచ్చేసి ఈ క్యారెక్టర్లో ఆయన వచ్చేసి డ్యూయల్ రోల్ అయితే చేయబోతున్నారట మనకు సమాచారం. నేనైతే దీన్ని అయితే చాలా గుడ్డిగా చెప్పలేదు, నా దగ్గర దీనికైతే ప్రూఫ్స్ అయితే ఒక థియరీ అయితే ఉంది. అదేంటో అయితే ఇప్పుడు మీరు వినండి. అట్లీ గారు ఇప్పటి వరకు చేసిన సినిమా అనేది మనం గమనిస్తే ఖచ్చితంగా హీరో సినిమాలో వచ్చేసి రెండు క్యారెక్టర్లు అయితే ఉంటాయి. ఆయన గత చిత్రం జవాన్ తీసుకుంటే అందులోకి వచ్చేసి షారుఖ్ ఖాన్ గారు తండ్రి కొడుకు అయితే డ్యూయల్ రోల్ అయితే చేశారు. ఆయన అంతకుముందు తీసిన మెరసాల సినిమాల్లో కూడా విజయ్ గారు విజయ్ గారు వచ్చేసి తండ్రి కొడుకులతో పాటు ఇంకో రోల్ ఎక్స్ట్రాగా త్రిబుల్ రోల్ అయితే చేయడం అయితే జరిగింది. అలాగే బిగిల్ సినిమాల్లో కూడా తండ్రి కొడుకులుగా డ్యూయల్ రోల్ అయితే విజయ్ గారు చేశారు. ఆయన అంతకుముందు విజయ్ గారితోనే తీసిన తేరి మూవీలో వచ్చేసి డ్యూయల్ రోల్ లేకపోయినా అందులో హీరో క్యారెక్టర్ వచ్చేసి టూ షేడ్ని అయితే కలిగి ఉంటుంది. ఇక ఆయన ముందు డెబ్యూ మూవీ వచ్చేసి ఫస్ట్ మూవీ తీసిన రాజారాణి మూవీ లవ్ స్టోరీ అయినప్పటికీ అందులో కూడా ఇద్దరు హీరోలు అయితే ఉంటారు. అలాగే ఆర్య గారితో పాటు జై గారికి కూడా మంచి రోల్ అయితే జరిగింది. ఈ విధంగా అట్లీ గారు తీసిన ఎన్ని సినిమాలు వచ్చేసి రెండు క్యారెక్టర్లు అయితే ఫుల్ స్కోప్ ఉంటుంది. కాబట్టి ఈ సినిమాలో కూడా ఖచ్చితంగా హీరో వచ్చేసి డ్యూయల్ రోల్ అయితే alluarjun గారు చేయబోతున్నారు అయితే నేనైతే అనుకుంటున్నాను. ఖచ్చితంగా నైంటీ పర్సెంట్ కాదు హండ్రెడ్ పర్సెంట్ నిజమయ్యే సూచనలు కాబట్టి ఖచ్చితంగా ఛాన్స్ అయితే ఉంది. అది కాక ఈ మూవీ వచ్చే కాన్సెప్ట్ వచ్చేసి పునర్జన్మల నేపథ్యంలో అయితే ఉండబోతుందంట. అంటే ముందు గత జన్మలో ఆయన చనిపోయి మళ్ళీ ఈ విధంగా రాబోబట్టి ఆ విధంగా అయితే పునర్జన్మ కాన్సెప్ట్ ఈ మూవీ అయితే రాబోతున్నట్టయితే నాకైతే ఖచ్చితంగా అయితే తెలుస్తుంది. సో దీని గురించి మీరు అనుకుంటున్నారో కామెంట్ సెక్షన్లో అయితే తెలియజేయండి. అలాగే నా ఎక్స్ప్లెనేషన్ మీకు నచ్చినట్టయితే ఖచ్చితంగా ఈ మూవీకి వచ్చేసి ఒక లైక్ చేయండి. ఇలాంటి మంచి మూవీ అప్డేట్స్ కోసం, జెన్యూన్ అప్డేట్స్ కోసం, లేటెస్ట్ అప్డేట్స్ కోసం మీకు కావాలంటే ఖచ్చితంగా ఈ ఛానల్ వచ్చి సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Please subscribe.